ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఓసారి గోదావరి పుష్కరాలప్పుడు పరమానందయ్య శిష్యులు పది మంది పుణ్యస్నానాలకని వెళ్లారు. ఎవరికీ ఈత రాకపోవడం వల్ల ఒకరి చేతులు ఒకరు గట్టిగా పట్టుకుని మునకలు వేశారు. పైకి లేవగానే అరెరే, చేతులు విడిపోయాయే, మనలో ఎవరైనా గల్లంతై ఉంటారు, ఓసారి లెక్క పెడదాం అన్నాడు శిష్యుల్లో పెద్దవాడు. వెంటనే ఒకటి రెండు మూడు అని లెక్క పెడితే తొమ్మిది మందే లెక్క తేలుతున్నారు. అది చూసి అతని పక్కవాడు, మీకు అస్సలు లెక్కలే రావు, నేను లెక్క పెడతా చూడండి అని మళ్ళీ మొదలుపెట్టాడు. అప్పుడు తొమ్మిది మందే ఉన్నారు. మూడో అతను నాలుగో అతను లెక్క పెట్టినా అదే తంతు. అప్పటికే మన వాళ్ళలో ఎవరో గోదావరిలో కలిసిపోయారు అంటూ కొందరు ఏడవడం మొదలుపెట్టారు. వీళ్ల వాలకమంతా ఓ టోపీల వ్యాపారి గమనిస్తూ ఉన్నాడు. ప్రతి శిష్యుడు తనని తప్ప మిగతా వాళ్ళందరినీ లెక్క పెడుతున్నందువల్లే తేడా వస్తోందని తెలుసుకున్నాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, స్వాములు, మీ లెక్కలో తప్పుంది అని చెప్పబోయే లోపల, మూర్ఖుడా, మేమెవరనుకున్నావు, పరమానందయ్య శిష్యులం, అక్షరం ముక్కరాని నువ్వా మమ్మల్ని తప్పుపట్టేది, పోపో అంటూ తరిమేశారు. అక్కడి నుంచి వెళ్ళబోతున్న టోపీల వ్యాపారికి ఓ ఉపాయం తట్టింది. వెంటనే, అయ్యలారా, నా దగ్గరున్నవి మామూలు టోపీలు కావు, మాయా టోపీలు. వీటిని పెట్టుకుని ఆ టోపీలను మాత్రమే లెక్క పెట్టి చూడండి, తప్పిపోయిన వ్యక్తి వచ్చేస్తాడు అన్నాడు. సరే ఇలాతే అంటూ విసురుగా టోపీలను తలకు పెట్టుకుని వాటిని మాత్రమే లెక్క పెట్టారు. పది టోపీలు లెక్క తేలాయి. మరో ఇద్దరు లెక్క పెట్టినా అంతే. అరే అద్భుతం సుమి అనుకున్నారు అందరూ. భలే టోపీలోయ్, వీటి ధరెంత అని అడిగాడు ఒక శిష్యుడు. మామూలు కంటే రెట్టింపు ధర చెప్పాడు వ్యాపారి. అయినా సరే అంత సొమ్ము ఇచ్చి వాటిని కొనుక్కున్నారు. మన ఊరు వెళ్లేదాకా ఎవరూ వీటిని తీయకండి, లేకుంటే తప్పిపోతారు అనుకుంటూ వాళ్ళు వెళ్ళడం చూసి టోపీలమ్మే వ్యక్తి పడి పడి నవ్వుకున్నాడు. శ్రీమాత్రే నమః.